హాయ్ అండి, welcome to Nanu creations. I Mamata. అందరు బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే సింపుల్గా వంట చేశాను అనమాట. ఇది వచ్చేసి ఈరోజు నైట్ టైంలో షూట్ చేశాను. ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నాను చూడండి, పచ్చడి అయితే చేయాలని చెప్పేసి పల్లీలు వేయించుతున్నాను. వీకెండ్ కాబట్టి కూరగాయలు అయితే ఇంకా మొత్తం అయిపోయినాయి. రేపు సండే కదా అండి, రేపు నాన్ వెజ్ ఉంటుంది ఏదో ఒకటి. మండే రోజు మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేస్తాం అనమాట జర్నీ అనేది. ఓకే, ఇంకా ఆ రోజు తీసుకొచ్చుకుంటాను కూరగాయలు మళ్ళీ. అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు అయితే ఈరోజు నైట్ వరకు చట్నీ చేస్తున్నాను. నేను ఏది చేసినా లెక్క ప్రకారమే చేస్తాను అండి. కూరగాయలు అయితే ఎక్కువ తక్కువ తెచ్చి వేస్ట్ చేయడం అట్లా చేయను. ఇంకా చూడండి, ఇంక ఇక్కడ ఏం చేస్తున్నాను, పల్లీలు వేయించాను. నెక్స్ట్ వచ్చేసి చింతపండు అయితే నానబెట్టాను. చింతపండు వేసుకుంటే బాగుంటుంది. టమాటోస్ లేవు నా దగ్గర, ఎండుమిర్చి వేసి చేస్తున్నాను అనమాట. ఎండుమిర్చి ఎల్లిపాయలు కడిగి వేస్తున్నాను. ఇంక ఎండుమిర్చి కొంచెం నాకు ఎందుకో కొంచెం అంటే కింద ఎండబోస్తాం కదా అండి, ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన మిరపకాయలు అనమాట ఇవి. కింద ఎండబోస్తాం కాబట్టి ఇట్లా కడిగి వేసుకుంటే బాగుంటుంది అనే ఒక కాన్సెప్ట్ తోటి కడిగి వేస్తున్నాను. చింతపండు, ఎల్లిపాయలు, ఎండుమిర్చి, నెక్స్ట్ జీలకర్ర, పల్లీలు, సాల్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం ధనియాలు. చాలా బాగుంటుందండి. ఇవంతా వేస్తే ఒకలాగుంటుంది, ధనియాలు వేసుకుంటే టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉంటుంది, కంప్లీట్గా చేంజ్ అయిపోయిందండి, బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కలర్ కోసం పసుపు వేసాను. చూడండి, కొంచెం వాటర్ వేసుకొని దీన్ని అయితే మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా మంచిగా తినేలాగా తిన తినడానికి ఎలా అయితే చేసుకుంటామో, రోట్లో ఎలా దంచుకుంటామో అలా అయితే మిక్సీ పట్టాను అనమాట. చూడండి నా పచ్చడి అయితే ఎంత బాగుందో, ఈ చట్నీ అయితే ఎంత బాగుంటుందండి. మనం పచ్చిమిర్చి చేసుకో వేసి చేసుకున్న పచ్చడి కూడా ఇంత బాగుండదు అనమాట. అంటే దాని టేస్ట్ దానికే కానీ ఇది చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో, సూపర్ టేస్ట్ ఉంటుంది. సింపుల్గా అయిపోయింది కదా. మన కూరల కంటే పచ్చళ్ళే బాగుంటాయండి, హ్యాపీగా తినేయచ్చు. ఓకే ఫ్రెండ్స్, నాదైతే అన్నం అయిపోయింది. నెక్స్ట్ చట్నీ కూడా చేసేసాను. ఇంకా వేడివేడి అన్నంలో చట్నీ వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో అయితే.